కుప్పంలో భరత్ ను ఎమ్మెల్యేగా గెలిపించండి. తెలుగు అకాడమీ ఛైర్పర్సన్ లక్ష్మిపార్వతి. కుప్పం పట్టణంలోని ఎమ్మెల్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. చంద్రబాబు వల్ల ఎక్కువ నష్టపోయింది ఎన్టీఆర్ కుటుంబమే. మమ్మల్ని మోసం చేసింది కాకుండా కుప్పం ప్రజలను ముప్పై ఐదు ఏళ్లుగా చంద్రబాబు మోసం చేస్తున్నారు. కుప్పంలో ముప్పై ఐదేళ్లుగా దొంగ ఓట్లతో చంద్రబాబు గెలుస్తున్నారు. వ్యవస్థను మ్యానిపులేట్ చేసుకొని ఎన్నికల్లో గెలవాలని చంద్రబాబు చూస్తున్నారని అన్నారు.
అదేవిధంగా ఆయన మతం చూడటం లేదు, ప్రాంతం చూడటం లేదు, చివరకు పార్టీ కూడా చూడటంలా. మీ అందరికి గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈ గౌరు చరితారెడ్డి వాళ్ళు పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఈ చరితారెడ్డి చాలాసార్లు నన్ను కలిశారు, ఏదో వాళ్ళ నియోజకవర్గ సమస్య కోసం, మా పార్టీలో లేరు కదా అని నేను హెల్ప్ చేయలేదు అన్నారు. ఇది చంద్రబాబు మనస్తత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, వాళ్ళు telugu desam party అయినా సరే వాళ్ళు అర్హులైతే లబ్ధిదారులకు అయితే వాళ్ళందరికీ కూడా మీరు మరి ఇవ్వాల్సిందేనని చెప్పి ఆయన చెప్పారు. ఎంత తేడా చూడండి. అతనేమో డెబ్బై ఐదేళ్ల పెద్దవాడు, రాజకీయాల్లో పండిపోయానని చెప్తాడు. అంత సంకుచితత్వంగా అతను మాట్లాడితే చిన్నవాడు, మరి మొదటే మొట్టమొదటగా ముఖ్యమంత్రి అయినవాడు, మరి అతని రాజకీయ జీవితం కూడా చిన్నదే అయినప్పటికీ కూడా ఇంత పెద్ద మనస్సుతో ఈయన ఎంతమందికి మేలు చేస్తూ ఉన్నాడు. అన్నిటినీ మించి కుప్పం నియోజకవర్గం తీసుకుంటే ఇన్ని సంవత్సరాలుగా తాగునీరు సాగునీరు లేక ఎంత అల్లాడిపోతున్నారు ఇక్కడ ప్రజలు. అట్లాంటి కుప్పం ప్రజలకి మొదటిగా నీళ్ళు ఇచ్చింది ఎవరు? గొంతు తడుపుకోమని చెప్పి ఈరోజు నీళ్లు. అదేవిధంగా జగన్ గారు దాంట్లో మొన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో కొన్ని, ఇప్పుడు అమ్మఒడి అంటే ఈయన ఏమన్నాడు, మాతృవందనమా, తల్లి అమ్మ తల్లి తల్లికి వందనం, పేరే పేరే కదా కొంచెం మార్పు, అమ్మఒడి. పై మీరు చెప్పండి బాబు, మీరంతా బాగా చదువుకున్నవారు కదా. ఇప్పుడు జగన్ గారు రాష్ట్ర బడ్జెట్ను చూసుకుంటూ అతను ఎలా ఇవ్వగలను ఇచ్చి చూపించాడు. ఇన్నేళ్ళు కూడా మనకుండే రెండు లక్షల డెబ్బై వేలు ఎంత మన రాష్ట్ర బడ్జెట్, దాని ప్రకారంగా ప్లాన్ చేసుకొని ఆయన అన్నీ చేసుకుంటూ వచ్చాడు. దాని ప్రకారంగానే మొన్న కూడా అంతే, ఉన్న వాటి దానికంటే రెండు మూడు అదనంగా చేర్చాడు తప్ప ఎక్కువగా లేదు. ఈయన ఫస్ట్ దాంట్లోనే ఈ మాతృ ఏది మాతృ తల్లికి వందనం, ఈ దాంట్లోనే ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా పదిహేను వేలు ఇస్తానంటాడు. అంటే ఎంత అసలు అదే ఎంత అవుతుందో ఆలోచించండి. దాదాపుగా కోటి ఇరవై ఎంత వచ్చినాయి లెక్కలు, కోటి మంది పైన తేలారు. అట్లా ఇవ్వాలి అంటే వాళ్ళందరికీ అంత ఇవ్వాలి అంటే ఒక ఇదే డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు అవుతుందట. అంత ఒక్క పథకానికి అంత ఇస్తే మిగిలివన్నీ ఇంకా మిగిలి చాలా చెప్పాడు కదా, అన్నీ కూడా కాపీ. ఎందుకంటే ఒక్కటి ఇచ్చేది కాదు సచ్చేది కాదు కదా, ఏదో జన ఎలక్షన్ ముందు మళ్ళా నమ్మించేద్దామనే దృక్పథంతో వచ్చిన మేనిఫెస్టో తప్ప అది రియల్ కాదు. అందువల్లనే అది కాపీ మేనిఫెస్టో, ఇది రియల్ మేనిఫెస్టో. ఓకేనా? ఇది ఒక భగవద్గీత, ఇది ఒక ఖురాను, అలాగే ఇదొక బైబిల్ లాగా భావించి ప్రతి అధికారి దగ్గర కూడా పెట్టి అమలు చేసిందేమో జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో. అతను ఆరు వందల హామీలు ఇచ్చి రెండు వేల పద్నాలుగులో వెబ్సైట్ నుంచి మాయం చేసినటువంటి ఘనుడేమో ఆయన. ఇప్పుడు కూడా అందుకే ఎవరు నమ్మలేదు. ఎందుకు వాళ్ళ కూటమిలోనటువంటి వాళ్ళ వ్యక్తులే నమ్మకుండా ఆయన prime minister గారి పేరు కూడా అసలు అక్కడ వేయటానికి వీల్లేదు, ఆయన ఫోటో కూడా వేయొద్దని చెప్పారు కదా. ఆఖరికి వాళ్ళ లీడర్ ఎవరో వచ్చి అది ముట్టుకొని కూడా ముట్టుకోలే మేనిఫెస్టో. అంటే వాళ్ళకే నమ్మకం లేదు, అది వాళ్ళకే నమ్మకం లేని మేనిఫెస్టోని తయారు చేసి ప్రజలేం నమ్ముతారు? ఇది అమలు చేయనటువంటి హామీలు ఎన్ని ఇచ్చినా కూడా ప్రయోజనం లేదు. విశ్వసనీయత ప్రధానమైంది. ఆ విశ్వసనీయతకు అనే దాని ప్రత్యక్ష సాక్షి జగన్మోహన్ రెడ్డి గారైతే అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యము చంద్రబాబు నాయుడు అవుతారు. అందుకే ప్రజలు ఎవరూ నమ్మట్లేదు. Thank you.